ఇంట్లో అందరూ అయితే రాజ్ గురించి ఆలోచిస్తూ బాధపడిపోతూ ఉంటారనమాట. ఇక అలానే డల్గా ఉన్న కావ్య దగ్గరకు అయితే స్వప్న అయితే వచ్చేసి, ఇలా ఏం తినకుండా తాగకుండా ఉంటే ఎలా, నీ ఆరోగ్యం ఏమవుతుందో చెప్పు అని చెప్పేసి ఈ పాలైనా తాగని చెప్పేసి పాలైతే ఇస్తే నాకేం వద్దక్క అని చెప్పేసి పాలు కూడా తాగదనమాట కావ్య. ఇంతలోనే రిపోర్ట్స్ అని చెప్పేసి కానిస్టేబుల్ అయితే వస్తాడనమాట. ఇక అప్పు అయితే ఆ రిపోర్ట్స్ అయితే తీసుకుంటుంది. ఏంటమ్మా అది అని చెప్పేసి సుభాష్ అయితే అడుగుతాడు. ఏం లేదు మావయ్య గారు, రాత్రి అక్క చెప్పిన దాన్ని బట్టి నాకు అనుమానం వచ్చి బావగారి షర్టుపై ఉన్న రక్తపు మరకల్ని ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్కి పంపించాను అని చెప్పేసి అప్పు అయితే చెప్తుందనమాట. ఇక వెంటనే రుద్రాణి, పోలీస్ అయ్యాక నీకు బాగా అనుమానాలు పెరిగిపోయాయి అని చెప్పేసి అనగానే ఇక వెంటనే స్వప్న అయితే, మీరు నోరు మూసుకుంటారా, ముందు అందులో ఏముంది చెప్పవే అని చెప్పేసి స్వప్న అయితే ఆత్రంగా అడుగుతూ ఉంటుందన్నమాట. ఆ రిపోర్ట్ చూసిన అప్పు అయితే ఒకసారిగా షాక్ అవుతుంది. ఇక అప్పుని అలా చూసిన ప్రకాశం అయితే, ఏంటమ్మా ఏం వచ్చింది రిపోర్ట్ అని చెప్పేసి అడుగుతుందనమాట. ఇక రుద్రాణి అయితే, ఏమొస్తుంది, దాని కళ్ళు చూస్తే తెలియట్లేదు ఆ రిపోర్ట్లో ఏముందని చెప్పేసి అంటదనమాట. ఇక వెంటనే ఇందిరాదేవి, నువ్వు కాస్త నోరు ముయ్యవే అని చెప్పేసి అరుస్తుంది. ఇక తర్వాత అప్పు అయితే ఆ రక్తపు మరకలు బావవే అని చెప్పేసి అప్పు అయితే చెప్తుందనమాట. ఇక అపర్ణ అయితే ఇంకా ఏడుస్తూ ఉంటుంది. ఏంటండి ఎందుకు మనకి దేవుడు అన్యాయం చేశాడు, మన బిడ్డని మనకు దూరం చేశాడని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది. ఇక ఇంట్లో వాళ్ళు కూడా అందరూ బాధపడిపోతూ ఉంటారనమాట. ఇక అదంతా విన్న కావ్య అయితే కోపంగా ఆ రిపోర్ట్స్ని అయితే చింపేస్తుంది. ఇక ఇంట్లో వాళ్ళంతా ఏం చేస్తున్నావు అని చెప్పేసి అనగానే, అబద్ధాన్ని ముక్కలు చేస్తున్నాను, ఆ రిపోర్ట్ ఎక్కడి నుంచైనా రాని ఆయన బ్రతికే ఉన్నారు, అది నా మనసుకు తెలుసు, మీరు ఎవరు నమ్మినా నమ్మకపోయినా నేను నమ్ముతున్నాను, ఆయన నన్ను వదిలిపెట్టి ఎక్కడికి పోరు, అయినా ఇవన్నీ చేయమని ఎవరు చెప్పారా నీకు అని చెప్పేసి అప్పు మీద కావ్య అయితే కోప్పడుతుందనమాట. ఒక నిర్ధారణకు రావాలంటే ఒక హెల్ప్ తీసుకోవాలి కదా అక్క అని చెప్పేసి అప్పు అయితే చెప్తూ ఉంటుంది. ఇక కావ్య అయితే కోపంగా ఏం అవసరం లేదు, ఆయన బ్రతికే ఉన్నారని చెప్పేసి అంటదనమాట. ఇక వెంటనే రుద్రాణి, నువ్వు అన్నట్లు రాజు బ్రతికే ఉన్నాడు అనుకుందాం, ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడు, రాజును చూపించలేవు కానీ బ్రతికే ఉన్నాడని చెప్తున్నా, నీ మాటలు నమ్మాలా ఈ ప్రూఫ్స్ నమ్మాలని చెప్పేసి రుద్రాణి అయితే అంటదనమాట. ఇక రాహుల్ అయితే, నువ్వు ఎమోషనల్ అయినంత మాత్రాన నిజం నిజం కాకుండా పోదు కదా అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇప్పుడు ఆ నిజాన్ని బయటికి తీసుకొచ్చే పని చేయబోతున్నాను, ఆయన మీ ముందు నిలబెడతాను అని చెప్పేసి కావ్య అయితే చెప్తూ ఉంటుందన్నమాట. ఈ కథ ఎక్కడ ఆగిపోయిందో అక్కడికే వెళ్ళి నేను మళ్ళీ మొదలు పెడతాను, ఆయన ఎక్కడ ఉన్నా నేను తీసుకొస్తాను అని చెప్పేసి బయటికి అయితే వెళ్ళిపోతుందన్నమాట కావ్య. ఇక వెంటనే రుద్రాణి అయితే, రాజు లేడన్న బాధ కంటే కావ్య ఎక్కడ పిచ్చిదైపోతుందన్న బాధ నాకు ఎక్కువైపోయింది, క్షమించండి అలా అంటున్నందుకు, పోయిన వాళ్ళని ఎలాగో తీసుకురాలేము, ఉన్న వాళ్ళనైనా కాపాడుకోవాలి కదా, చూశారుగా లేని వాడి కోసం పిచ్చిదానిలో ఎలా వెతుక్కుంటూ పోయిందో, ఇలాగే వదిలిస్తే తను ఇంకా పిచ్చిదైపోతుందని చెప్పేసి రుద్రాణి అయితే అంటూ ఉంటుందన్నమాట.
ఇక వెంటనే ఇందిరాదేవి కోపంతో నువ్వు ఇలాగే మాట్లాడావంటే నీ పళ్ళు రాల కొడతానని చెప్పేసి వార్నింగ్ అయితే ఇస్తుంది అనమాట. ఏంటమ్మా నిజాలు మాట్లాడితే ఎవ్వరికీ నచ్చదు. అరే రాహుల్, వీళ్ళని నమ్ముకుంటే లాభం లేదురా, ఇలాగే ఉంటే మన కంపెనీ ఏమైపోతుందని నాకు చాలా భయంగా ఉంది. నువ్వు వెంటనే వెళ్ళి కంపెనీ బాధ్యతలన్నీ తీసుకుని జాగ్రత్తగా చూసుకో అని చెప్పేసి ఇక రుద్రాణి అయితే రాహుల్కి వెళ్ళమని సైగ చేస్తూ ఉంటుందన్నమాట. పెదమావయ్య నేను ఆఫీస్కి వెళ్ళొస్తానని చెప్పేసి రాహుల్ అయితే ఆశీర్వాదం తీసుకోవడానికి వెళ్ళగానే అక్కర్లేదు, ఎవరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు అని చెప్పేసి సుభాష్ అయితే అంటాడు. మరి అక్కడికి వెళ్ళి కంపెనీని ఎవరు చూసుకుంటారని చెప్పేసి రుద్రాణి అయితే అంటదనమాట. ఏరా రాహుల్, కంపెనీ చూసుకునేంత సీన్ నీకుందనుకుంటున్నావా, అన్నయ్య వెళ్తారులే అని చెప్పేసి ప్రకాశం అయితే అంటాడనమాట. నేను మాత్రమే కాదు, ఇక నుంచి నేను ప్రకాశం మన కంపెనీ అన్ని విషయాలు మేమిద్దరమే చూసుకుంటాం అని చెప్పేసి ఇంకెప్పుడు మా వీక్నెస్ని క్యాష్ చేసుకుందాం చూడొద్దని చెప్పేసి ఇక వార్నింగ్ అయితే ఇస్తాడనమాట. ఇక రుద్రాణి అయితే బాధలో ఉన్నామని చెప్పేసి ఏదో చేదోడుకు వాదోడుగా ఉందామంటే మమ్మల్ని ఇలా అంటారేంటి అని చెప్పేసి రుద్రాణి అయితే అంటది. మీ ఆలోచనలో ఎంత గూడు పుటాని ఉందో మాకు అర్థమవుతుంది, నువ్వెప్పుడు మారవా చా అనుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట స్వప్న. ఇక అప్పు అయితే వాళ్ళిద్దరిని అలానే చూస్తూ ఉండగానే అలా పోలీస్ కళ్ళు వేసుకొని చూడకు, మేమే నేరం చేయలేదు, ఆఫీస్కి వెళ్ళొద్దంటే వెళ్ళాలి అని చెప్పేసి రాహుల్ అయితే కోపంగా ఇంట్లోకి అయితే వెళ్ళిపోతాడనమాట. ఇక తర్వాత సీన్లో అయితే యామిని అయితే రాజు ముందు కూర్చొని పెళ్ళి క్యాన్సిల్ అయింది, ఎందుకంటే నా కర్మ, అందరూ ఫోన్ చేసి అడుగుతుంటే జవాబు చెప్పలేక చస్తున్నానని చెప్పేసి ఫోన్ విసిరి కొట్టినట్టుగా యాక్ట్ చేస్తూ ఉంటుందన్నమాట. ఇక రాజును చూసి ఆగి ఏమైనా కావాలా అని చెప్పేసి అడుగుతుంది. ఇక వెంటనే రాజు అయితే సారీ యామిని, నాకు తెలియకుండానే నేను నిన్ను చాలా బాధ పెడుతున్నాను, నేను కావాలని ఏం చేయట్లేదు, నా గతంలోకి తొంగి చూడాలంటే అంతా చీకటే కనిపిస్తుంది, అందులో నీతో పెళ్లి వరకు వెళ్ళాలని నాకు అనిపించట్లేదు, దేనికైనా మనసు ముఖ్యం కదా, నా మనసంతా గందరగోళంగా ఉంది, ఈ కొత్త జీవితం అస్తవ్యస్తంగా ఉంది, నాది కానీ ఇంట్లో ఉన్నానని నా మానసిక పరిస్థితి చెప్తుంది, ఈ రెండింటితో నేను నలిగిపోతున్నాను, అంతే తప్ప ఇంకో కారణం లేదని చెప్పేసి రాజు అయితే అంటాడు. కానీ నేను అబద్ధం చెప్పట్లేదు బాబా, అది అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు, ఒక అమ్మాయి జీవితం పంచుకునేదాకా వెళ్ళిందంటే స్వార్థం ఏముంటుంది అని చెప్పేసి యామిని అయితే అంటదనమాట. కరెక్టే, నాకు అంత కొత్తగా ఉంది, ఇప్పుడే పుట్టిన బిడ్డలా అనిపిస్తుంది, సాక్ష్యాలు కనిపిస్తున్నాయి కానీ అందులో నేను ఉన్నట్లు నాకు అనిపించట్లేదు, అందుకే అలవాటు పడడానికి నాకు కొంచెం సమయం పడుతుంది, అంతవరకు అర్థం చేసుకుంటావని అనుకుంటున్నాను, నాకు కొంచెం గడువు కావాలి, నీ బావలా మారడానికైనా మానసికంగా సిద్ధపడాలి కదా అని చెప్పేసి రాజు అయితే అంటాడనమాట. ఇక యామిని అయితే ఎందులోనూ నిన్ను ఫోర్స్ చేయను బావా అని చెప్పేసి ఏడ్చుకుంటూ వెళ్ళిపోతుంది. ఇక ఎంతలో యామిని చేయి అయితే పట్టుకుంటాడనమాట రాజ్. బాధపడుతున్నావా అని చెప్పేసి రాజు అనగానే భయపడుతున్నా, నీ గుర్తుకు రాని గతం మన ఇద్దరిని ఎక్కడ దూరం చేస్తుందని చెప్పేసి యామిని అయితే అంటదనమాట. ఒక పని చేద్దామా, మన ఇద్దరం కలిసి బయటకు వెళ్దామా, ఇష్టం లేక కాదు, ఇంట్లో ఆలోచించి ఆలోచించి నాకు తలనొప్పి వస్తుంది, కనీసం బయటికి వెళ్తేనైనా నాకు మనసుకు ప్రశాంతంగా ఉంటుందేమో, నువ్వే నన్ను బయటకు తీసుకెళ్ళు నా కోసం ప్లీజ్ అని చెప్పేసి రాజు అయితే అంటాడనమాట. నువ్వు అడిగితే ఏదైనా కాదంటానా బావా, సరే వెళ్దాం అని చెప్పేసి యామిని అయితే అంటదనమాట. ఇక రాజు యామిని అయితే కారులో వెళ్తూ ఉంటారు. ఇక రాజు అయితే పాట అయితే పెట్టుకొని ఆ పాటనే ఎంజాయ్ చేస్తూ ఉంటాడనమాట. నిన్ను ఇలా చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉందని చెప్పేసి యామిని అనగానే నాకు కూడా ఏదో జైలు నుంచి విడుదలైనట్లు ఉందని చెప్పేసి రాజు అయితే అంటాడనమాట. ఇక యామిని ఒక్కసారిగా షాక్ అయిపోయి మా ఇల్లు జైల్లో ఉందా, నేను జైలర్లా కనిపిస్తున్నానా అని చెప్పేసి యామిని అయితే అలుగుతుంది. ఇద్దరు సరదాగా అలా మాట్లాడుకుంటూ ఉంటారనమాట. నువ్వు జోవియల్ పర్సన్వే కాదు రొమాంటిక్ పర్సన్ కూడా అని చెప్పేసి యామిని అయితే రాజును అంటూ ఉంటుందన్నమాట. అలా రాజుకైతే ముచ్చట్లు చెప్తూ చెప్తూ ఇక ప్రేమగా రాజు చెయ్యిని తీసుకుని ముద్దు పెట్టుకుంటుందన్నమాట. ఇక రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటాడు. ఇక అప్పుడే కావ్య అయితే కారులో వెళ్తూ ఉంటుంది. ఓ చోట కావ్యకైతే రాజు అయితే కనిపిస్తాడనమాట. అది చూసి కావ్య అయితే ఒకసారిగా షాక్ అయిపోయి ఇక డ్రైవర్ని అయితే కారు ఆపు ఆపు అని చెప్పేసి అంటదనమాట. ఏమండి అని చెప్పేసి కారు దిగి ఇక రాజు కోసం పరిగెత్తుతూ ఉంటుంది. కానీ రాజు మాత్రం అదేం పట్టించుకోకుండా వెళ్తూ ఉంటాడు. ఇక కావ్య అయితే పరిగెత్తుకుంటూ ఉంటుంది. ఒక చోట అలసిపోయి ఆగుతుందనమాట కావ్య. ఇక అక్కడే యామిని కూడా నా డ్రెస్ని డిజైనర్కి ఇచ్చానని తీసుకొస్తానని చెప్పేసి కారు దిగి వెళ్ళిపోతుంది అనమాట. ఇక ఆ కారు ఆగడం చూసి కావ్య అయితే అలసిపోయినా మెల్లగా నడుచుకుంటూ అక్కడికి అయితే వెళ్తుంది అనమాట. ఇక రాజుని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయి ఇక ఒక్కసారిగా కళ్ళు తిరిగి పడిపోతూ ఉంటుంది అనమాట. అలా కళ్ళు తిరిగి పడిపోతూ ఉన్న కావ్యనైతే రాజు అయితే చూసి ఏమండి ఏమండి అని చెప్పేసి ఇక తీసుకెళ్ళి అర్జెంటుగా హాస్పిటల్లో అయితే జాయిన్ చేస్తాడనమాట. ఇక కావ్యకి స్పృహ వచ్చేలోపే ఇక కావ్య బిల్లు మొత్తం కట్టేసి వెళ్ళిపోతూ ఉంటాడు. కావ్య అయితే స్పృహలోకి వచ్చేసి ఇక నాకు మా ఆయన ఎక్కడున్నారని చెప్పేసి అనగానే వాళ్ళు షాక్ అయిపోయి మీ ఆయన ఎవరు ఆయన అని చెప్పేసి అనగానే అదే ఇక్కడ నన్ను హాస్పిటల్కి తీసుకొచ్చారు కదా ఆయన ఎక్కడ అని చెప్పేసి అనగానే ఇప్పుడే మీ బిల్లు పే చేసి వెళ్ళిపోయారని చెప్పేసి అనగానే ఇక కావ్య అయితే రాజు కోసం ఇక వెతుకుతూ వెతుకుతూ వెళ్తూ ఉంటుంది అనమాట. ఇది ఫ్రెండ్స్ మరి ఇవాళ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.